Madannewschannel వీక్షకులకు శుభోదయం. ఈరోజు వేకువజామునే బనగానపల్లి పట్టణంలోని పెట్రోల్ బంక్ సర్కిల్ వద్దకు రావడం జరిగింది. దాదాపు పది గంటల ప్రాంతం నుంచి అయితే తీవ్ర రద్దీగా ఉండే పెట్రోల్ బంక్ సర్కిల్ ఇంకా వేకువజాము నీడలు కూడా తొలగిపోకపోవడంతో చాలా ప్రశాంత వాతావరణం కనిపిస్తూ ఉంది. అరకొరగా వెళ్తున్న బస్సులు, ద్విచక్ర వాహనాలు, ఇంకా ఆరున్నర కూడా కాని సమయంలో పెట్రోల్ బంక్ సర్కిల్లో ఉదయం ఐదు గంటల ప్రాంతం నుంచే ప్రారంభమయ్యే టీ కొట్లు, టీ కొట్ల వద్ద బద్ధకాన్ని వదుల్చుకోవడానికి వేడి వేడి ఛాయ్ కొరకు ఉత్సాహంగా కనిపిస్తున్న ప్రజలు, ఇటు కర్నూలు వైపు కర్నూలుకు వెళ్ళే రహదారి చూసిన ప్రశాంత వాతావరణం, కొత్త బస్టాండ్కు వెళ్ళే రహదారి చూసినా కూడా ప్రశాంత వాతావరణం, ఇతర ప్రాంతాల నుంచి వస్తున్న బస్సులు, నెమ్మదిగా ప్రయాణమవుతున్న ఆటోలు, నంద్యాలకు వెళ్ళే రహదారి, అరకొరగా వెళ్తున్న ద్విచక్ర వాహనాలు, మొత్తంగా చూస్తే పెట్రోల్ బంక్ సర్కిల్ మొత్తం కూడా ప్రశాంతంగా కనిపిస్తూ ఉంది.